ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. Lesson number sixteen, numerology. ఏ నెల అందైనా మీరు పదిహేనవ తారీఖున జన్మించారా? అయితే మీరు రవి, బుధుడు, శుక్ర వ్యక్తులు అవుతారు. పట్టుదల, communication skills, ఆకర్షణ మీ సొంతం అవుతాయి. Voice of one nine five two B S K V Prasad Siddhanti channel, Battula Srikrishna Varaprasadarao Siddhanti, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. ఈ వీడియో చూడండి. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K V Prasadarao Siddhanti channel. మనము యూట్యూబ్ మాధ్యమం గుండా voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా అనేక వీడియోలను ప్రజెంట్ చేసుకున్నాము. అందులో జ్యోతిష్ శాస్త్రము, ఆస్ట్రాలజీ, వాస్తుశాస్త్రము, వాస్తుశాస్త్ర, సంఖ్యాశాస్త్రము, న్యూమరాలజీ, తర్వాత మంచి పలుకులు, విశ్లేషణ, దాని గురించి మనం చర్చ చేసుకుంటూనే ఉన్నాము. అయితే ఈ రోజుని అందులో భాగంగానే మనం న్యూమరాలజీ గురించి చర్చ చేసుకుంటున్నాము. ఇన్నాళ్ళు కూడా సంఖ్యాశాస్త్రంలో ఏ తారీఖున పుట్టినప్పటికైనా సరే దాన్ని సింగిల్ డిజిట్లోకి తెచ్చుకోండి, దాని ప్రకారంగా మనం గ్రహాలని ప్రతిక్షేపించుకోండి, దాని ప్రకారం రీడింగ్ చెప్పుకుంటున్నాము. కానీ ఇక నుంచి అలా కాకుండా సింగిల్ డిజిట్లోకి తెచ్చుకున్న అందులో డబల్ డిజిట్ కూడా ఆ రెండు అంకెల ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి ఈ సింగిల్ డిజిట్ యొక్క సంఖ్య గ్రహ, డబల్ డిజిట్లో ఉన్న రెండు గ్రహాలు గురించి కూడా మనం తెలుసుకున్నట్టయితే బాగుంటుంది. సపోజ్ ఒక తెలుపు రంగు ఉంది, ఒక నలుపు రంగు ఉంది. ఈ రెండు కూడా ఇండివిజువల్ ఇండివిజువల్గా అంటే స్వయం ప్రతిపత్తి కలిగి ఉన్నప్పుడు అది మొదటిది తెల్ల రంగు, దాన్ని తెలుపు అని పిలుస్తాము. రెండవది నల్ల రంగు, దాన్ని నలుపు అని పిలుస్తాము. కానీ ఇవి రెండు కూడా కాంబినేషన్ అవుతాయి సేమ్ రేషియోలో, అంటే ఈక్విటీ షేర్స్లో అవుతాయి. అయినప్పుడు అప్పుడు ఏమవుతుంది, అది ఈ యొక్క తెలుపు నలుపు దాన్ని సహజ గుణాన్ని కోల్పోతాయి. ఆ సహజ గుణాన్ని కోల్పోయి కొత్త రంగు తయారవుతుంది, దానినే చామంచాయ రంగు అంటాము. లేదు ఆ షేడ్స్ని బట్టి రంగుల పేర్లు కూడా మారుస్తామని. కానీ అది చామంచాయ అయినప్పటికైనా సరే అందులో రెండు రంగులు కూడా ఉన్నాయి కదా, తెలుపు నలుపు. అంటే తెలుపు క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి, నలుపు క్యారెక్టరిస్టిక్స్ కూడా ఉంటాయి, కొత్తగా ఉండే చామంచాయ రంగు క్యారెక్టరిస్టిక్స్ కూడా ఉంటాయి. కాబట్టి మూడు రకాలుగా ఉంటుంది. కాబట్టి మనం దాని ప్రకారంగా కాంబినేషన్ చూసుకుంటూ పోతే మంచిది. ఈ రోజున మనము పదిహేనవ తారీఖుని పుట్టిన వాళ్ళ గురించి మనం చెప్పుకుందాము. ఏ సంవత్సరంలో అయినా ఏ నెలలో అయినా సరే పదిహేనవ తారీఖున పుట్టిన వాళ్ళు ఏ వ్యక్తులు అవుతారంటే పూర్వకాలం ప్రకారంగా one plus five equal six Venus వ్యక్తులు అవుతారు. అయితే ఇక్కడ వీనస్ వ్యక్తులు అవుతారు, అదే అంతవరకు కరెక్టే. అయినట్టయితే ఇక్కడ ఇండివిజువల్గా వీళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా వీళ్ళకు ఉంటాయి కాబట్టి ఈ యొక్క ఒకటి అన్నట్టయితే రవి, తర్వాత ఐదు అన్నట్టయితే మనం మెర్క్యూరీ. అంటే రవి యొక్క లక్షణాలు మెర్క్యూరీ యొక్క లక్షణాలు కూడా ఉండి కొత్తగా శుక్రుని యొక్క లక్షణాలు కూడా వస్తాయి. కాబట్టి ఏంటంటే మెరుగుపడతాయి అన్నమాట వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్. నేను అంటే ఏంటంటే రవి ఇండస్ట్రీ అని మనం అనుకుందాము. రవి కష్టపడతాడు, శ్రామికుడు, రవి ఇండస్ట్రీ అనమాట, ప్రతాపవంతుడు. ఈ ఇండస్ట్రీకి బుధుడు కమ్యూనికేషన్ స్కిల్, వ్యాపారవేత్త, ఇది కలిసి వస్తాయి. ప్లస్ కమ్యూనికేషన్ స్కిల్, బిజినెస్. తర్వాత ఆ నెక్స్ట్ ప్లస్ ఏంటంటే శుక్రుడు ఆకర్షణ, ఆకర్షణ కలుస్తుంది. అంటే ఏంటంటే ఈ యొక్క వీళ్ళ విజయానికి వెనకాతల ఇండస్ట్రీ ఉంటుంది, తర్వాత కమ్యూనికేషన్ స్కిల్ ఉంటుంది, తర్వాత ఆకర్షణ ఉంటుంది. అంటే పదిహేనో తారీఖున పుట్టిన వాళ్ళు ఏ పని చేసినప్పటికైనా సరే సక్సెస్ అయ్యారు అంటే, ఒక వ్యాపారం పెట్టినా సక్సెస్ అయితే, ఒక ఉద్యోగం చేసినా సక్సెస్ అయితే, ఒక నటనలో విజయం చెందారు అన్నట్టయితే పదిహేనో తారీఖున పుట్టిన వాళ్ళు ఏ పని చేసినా కూడా వాళ్ళ విజయానిక మూడు శక్తులు ఉంటాయి. అవి ఆ మూడు శక్తులు కూడా ఏంటంటే ఒకటి రవి ఇండస్ట్రీ, రెండవది బుధుడు కమ్యూనికేషన్ స్కిల్, మూడోది one plus five equal to six అంటే ఏంటంటే ఆకర్షణ. ఈ మూడు ఉంటాయి. అంటే పదిహేనో తారీఖున పుట్టిన వాళ్ళకి industry plus communication skill, business వ్యాపారం తెలివితేటలు ప్లస్ ఆకర్షణ, ఈ మూడు ఉంటాయి. ఈ మూడు ఉన్నప్పుడు వాళ్ళు దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటారనమాట. ఏ పని ఏ పరిస్థితుల్లో అయినా సరే వాళ్ళని ఎవరు కూడా క్రాస్ చేయలేరు. వాళ్ళ జాతకులు కూడా పరిశీలన చేసినట్టయితే రవి స్థానం బాగానే ఉంటుంది, బుధుని యొక్క స్థానం కూడా బాగానే ఉంటుంది, శుక్రుని యొక్క స్థానం కూడా బాగానే ఉంటుంది. కావాలంటే ఎవరైనా వెరిఫై చేయవచ్చు, అన్ని విధాలా బాగుంటుందని నేను చెప్తున్నాను. అంటే పదిహేనో తారీఖున పుట్టిన వాళ్ళలో ఈ మూడు లక్షణాలు ఉంటాయి కాబట్టి ఈ మూడు లక్షణాల ప్రకారంగా మనం రీడింగ్స్ చెప్పుకున్నట్టయితే చాలా చాలా బాగుంటుందని నా యొక్క అభిప్రాయం అన్నమాట. వీళ్ళలో వీళ్ళకి లక్కీ నెంబర్స్ మటుకు శుక్రుని బట్టి మనం ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే ఈ రెండు కూడా మెల్ట్ అవుతున్నాయి కాబట్టి అందులో శుక్రుని యొక్క లక్షణాలు వస్తున్నాయి కాబట్టి ఈ యొక్క శుక్రుడు అన్నట్టయితే వీళ్ళ దేవుడు కూడా ఎవరిని పెట్టి ఎవరిని పూజ చేయాలి అన్నట్టయితే రవి ఇండికేట్స్ సూర్యనారాయణ స్వామి, తర్వాత బుధుడు ఇండికేట్స్ విష్ణుమూర్తి ఆరు గణపతి, శుక్రుడు ఇండికేట్స్ లక్ష్మీదేవి ఆరు దుర్గాదేవి. ఈ ముగ్గురు దేవతలను కూడా వీరు పూజ చేసుకున్నట్టయితే చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు వీళ్ళకి ఉన్నాయి. నెక్స్ట్ వీళ్ళు ఏ రింగ్ పెట్టుకోవాలన్నట్టయితే డైమండ్ రింగ్ పెట్టుకుంటే మంచిది. అలాగే కెంపు రింగ్ పెట్టుకున్నప్పటికైనా సరే వీళ్ళ ఫలితం వస్తుంది. మెర్క్యూరీ అన్నట్టయితే జాతి పచ్చ పెట్టుకున్న వీళ్ళకి మంచి ఫలితాలు వస్తాయన్నమాట.
లేదా ఈ మూడు కలిపి పెట్టుకున్నట్టయితే ఇండస్ట్రీ, కమ్యూనికేషన్ స్కిల్, తర్వాత ఆకర్షణ, ఈ మూడు కూడా వీళ్ళ సొంతం అవుతాయి. వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క ఇంటి పేరుగా మారిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే ఇండస్ట్రీ తర్వాత అదే పట్టుదల, ఇండస్ట్రీ ప్లస్ ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్, ఆకర్షణ, ఈ మూడు కూడా వీళ్ళ ఇంటి పేరులోకి మారిపోతూ ఉంటాయి అన్నమాట. వీళ్ళకి ఏంటంటే లక్కీ నెంబరు ఐదు ఎనిమిది వస్తాయి. తర్వాత సమసంఖ్యలు మూడు తొమ్మిది వస్తాయి. శత్రు సంఖ్యలు ఒకటి రెండు నాలుగు ఏడు వస్తాయి. తర్వాత మంచి వారంలో మంగళవారం, గురువారం, శుక్రవారం ఇలా మంచి వారాలు వస్తాయి. తర్వాత వీళ్ళ కలరు బ్లూ కలర్ వాడవచ్చు. అలాగనే ఏంటంటే వైట్ వాడవచ్చు, గోల్డ్ వాడవచ్చు, గ్రీన్ కూడా వాడవచ్చు. తర్వాత వీళ్ళకి ఏంటంటే డైమండ్, కెంపు కూడా ఇవి పెట్టుకోవచ్చు, జాతి పచ్చ కూడా పెట్టుకోవచ్చు. వీళ్ళు ఈ మూడు లక్షణాలు కలిసి ఉంటాయి కాబట్టి వీళ్ళు నిరంతరం కూడా బాగా భాగ్యాలతో తొలతూగుతూ ఉంటారన్నమాట. అంటే మూడు ఈ మూడు లక్షణాలు జాతకంలో కూడా చాలా బాగుండాలి. బాగున్నట్టయితే ఇవి వస్తాయి. తర్వాత వీళ్ళకి పట్టుదల ఉండాలి, పట్టుదల ఉంటేనే ఇవన్నీ వస్తాయన్నమాట. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు నిరంతరం కూడా బాగా భాగ్యాలు తొలతూగుతూ ఉంటారు. లక్ష్మీదేవి వీళ్ళ ఇంట్లో కాపురం చేస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళకి ఆత్మాభిమానం ఉంటుంది. రవి వల్ల ఆత్మాభిమానం, బుధుడి వల్ల చాకచక్యం, శుక్రుడి వల్ల ఆకర్షణ, ఎదటి వాళ్ళని పాడేసే శక్తి కూడా వీళ్ళకు ఉంటుందన్నమాట. వ్యాపారంలో, వ్యవహారంలోనూ వీళ్ళకి ఏంటంటే అధిక అంచనాలు వేస్తారు, నష్టపోతూ ఉంటారు. బుధుడు అధిక అంచనాలు వేయనప్పుడు కానీ రవి అధిక అంచనాలు వేస్తాడు. శుక్రుడు ఆకర్షణిస్తాడు, దానికి తగ్గ డబ్బు వస్తుంది. వచ్చి అక్కడ వ్యాపారంలో నష్టం రావచ్చు ఒక్కోసారి. ఇటువంటి వాళ్ళు ఏంటంటే యొక్క స్కీమ్ బిజినెస్లు కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయి. డబ్బును మటుకు ఏంటంటే మల్టిపుల్ చేస్తారన్నమాట వీళ్ళు. ఒకటి ప్లస్ ఒకటి ఈజ్వల్ రెండు అంటారు, కానీ కాదు, two to the power of four, four to the power of అలాగా ఎత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళకి స్త్రీలందు ప్రేమ అధికంగా ఉంటుంది. వీళ్ళకి ఏ వ్యాపారం పెట్టినప్పటికైనా మీరు ఆలోచన చేయండి, లేడీస్ అట్రాక్షన్ బాగుంటుంది. అందుకే వీళ్ళు బట్టల కొట్లు పెట్టుకున్నా, బంగారు కొట్లు పెట్టుకున్నా, సిల్వర్ కొట్టు, వెండి కొట్లు పెట్టుకున్నా, వీళ్ళకి ఫ్యాన్సీ కొట్లు పెట్టుకున్నప్పటికైనా సరే వీళ్ళకి ఆకర్షణ బాగుంటుంది. బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళలో ఎవరు ఉంటారంటే ఆర్టిస్టులు ఎక్కువ మంది ఉంటుంటారు. తర్వాత అంటే పోయిట్స్ ఎక్కువ మంది ఉంటుంటారు. ఇందులో భావ కవులు అంటే ఏంటంటే ఆ యొక్క ప్రకృతి ప్రకృతి ఆరాధకులైన కవులు వీళ్ళకి ఉంటారన్నమాట. వీళ్ళకి ఏంటంటే సినిమా ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, ఈ సినిమా కవులు ఉంటారు, సినిమా డైరెక్టర్లు ఉంటారు, సినిమా యాక్టర్లు కూడా ఉంటారనమాట. వీళ్ళు ఎక్కువగా సౌందర్య ఉపాసకులు. ప్రతి విషయంలోనూ కూడా సౌందర్యాన్ని వీళ్ళు అభిలషిస్తూ ఉంటారనమాట. ప్రతి దాంట్లోనూ కూడా వీళ్ళని నిలబెట్టి మన బొమ్మ వేయగలరు. వీళ్ళలో టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని బయటకు తీసే శక్తి ఉండాలి. ఆ శక్తి ఎవరికి ఉందో వాళ్ళు బయటకు రావాలన్నమాట. ఆ శక్తి రవికి ఉంది కాబట్టి రవి బయటికి తీసి వస్తుంటాడు. అందుకే వీళ్ళు ఆదివారం నాడు ఉపవాసం చేస్తే, బుధవారం నాడు ఉపవాసం చేస్తే ఆ శుక్రవారం నాడు ఉపవాసం చేసినట్టయితే అన్ని విధాల మంచి ఫలితాలు వీళ్ళకి వస్తాయన్నమాట. వీళ్ళలో ఎక్కువ సింగర్స్ ఉంటుంటారు. ఒకవేళ కానీ సింగర్స్ అయినా అవ్వకపోయినప్పటికైనా సరే వీళ్ళు పాటలు అప్రయత్నంగా పాడుతూనే ఉంటారనమాట. వీళ్ళలో జడ్జెస్ ఉంటారు. తర్వాత మెడిసిన్స్ వీళ్ళు అంటే ఫార్మసిస్టులు ఉంటూ ఉంటారు, లేదా డాక్టర్స్ ఉంటారనమాట. వీళ్ళకి అనేక రకాల డాక్టర్లు ఉంటారు. వీళ్ళకి నెక్స్ట్ వారి ప్రతిపాదనలు కూడా చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు వ్యాపారం చేస్తారు, కానీ జనరల్గా వ్యాపారం చేసిన వాళ్ళు సాఫ్ట్గా ఉంటారు. కానీ వీళ్ళు మట్టుకు గొడవ చేస్తే రఫ్గా తయారవుతారు అనమాట. వీళ్ళకి వాద ప్రతివాదనలు చేస్తారు, అందులో విన్ అయ్యే అవకాశాలు వీళ్ళకు ఉన్నాయి. వీళ్ళకి పట్టుదల గల వాళ్ళు, వీళ్ళకి మంచి పట్టుదల ఉంటుంది. తర్వాత యుక్తిగా ఆ పట్టుదల కూడా ఉన్నట్టుగా తెలియకుండా యుక్తాయుక్త విచక్షణ జ్ఞానంతో ఉంటారు. దాని తర్వాత వీళ్ళు పట్టుదల కూడా చేసినప్పటికైనా సరే ఎదుటివాడి గారు కాస్త ఎంతో ప్రేమగా వీళ్ళు మాట్లాడినట్టు వీళ్ళ వీళ్ళ మాటలు అలా వినాలి వినాలి అనిపించేలాగా ఉంటాయన్నమాట. వీళ్ళకి వీళ్ళకి ఏంటంటే అట్రాక్ట్ చేస్తారు. తర్వాత వీళ్ళలో ఎక్కువగా సేల్స్ రిప్రజెంటేటివ్స్ కూడా ఉంటుంటారు. సేల్స్ రిప్రజెంటేటివ్స్ దాని తర్వాత ఏంటంటే సేల్స్ రిప్రజెంటేటివ్స్కి ఆకర్షణ కావాలి, భోగభాగ్యాలు కావాలి. వాళ్ళ పరిస్థితి బాగున్నా బాగోకపోయినా మంచి dress sense, dress up dress sense ఉండాలి వీళ్ళకి, బాగోవాలి. వీళ్ళకి సౌందర్యాన్ని ఇచ్చే వస్తువులు విక్రయించే యజమానులు కూడా అవుతారనమాట. అంటే టాల్కమ్ పే టాల్కమ్ పేస్ట్ పౌడర్స్, తర్వాత ఏంటంటే బట్టలు, నగలు ఇటువంటి అన్నీ కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే వీళ్ళకి టీవీ ఆర్టిస్టులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. అయితే వీళ్ళకి మటుకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా స్త్రీల వల్ల లాభం ఉంటుంది, వ్యాపారంలో కూడా లాభాలు ఉంటాయన్నమాట. వీళ్ళకి ఎక్కువగా వ్యాపారం వల్ల లాభాలు ఉంటాయి. తర్వాత కరస్పాండెన్స్ వల్ల కూడా వీళ్ళ లాభాలు ఉంటాయి. తర్వాత ఏంటంటే వీళ్ళ బాస్ కూడా లేడీ పా లేడీస్ ఉంటారు. వీళ్ళ భాగస్వాములు కూడా లేడీస్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే లేడీస్ ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళకి ఆకర్షణ బాగుంటుంది. వీళ్ళు ఎప్పుడు కూడా కమ్యూనికేషన్ చేస్తూనే ఉంటారనమాట. వీళ్ళకి అలా ఫోన్లో మాట్లాడుతూనే ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు కరస్పాండెన్స్ చేస్తూనే ఉంటారనమాట. వీళ్ళకి మనీ ఏంటంటే నర్వస్ వీక్నెస్ ఉండే అవకాశాలు ఉన్నాయి జన జనరల్గాను. తర్వాత ఏంటంటే మైండ్ పవర్ కొంచెం తగ్గుతూ ఉంటుంది, ఒక్కోసారి మైండ్ ప్రాబ్లం వస్తుంటుంది, మానసిక చింతలు వీళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరు ఎక్కువగా సెటిల్మెంట్స్ చేసే వాళ్ళంటే ఇష్టపడరు, కానీ సెటిల్మెంట్ చేయించుకునే అవకాశాలు వీళ్ళకి కొన్ని కొన్ని వస్తుంటాయి. వీరు వాద ప్రతివాదాల్లో వీళ్ళు విన్ అవుతారని నేను చెప్పాను. వీళ్ళకి ఏంటంటే ఇండస్ట్రీ ప్లస్ communication skill, తర్వాత ఆకర్షణ, ఈ మూడే వీళ్ళకి విజయ సంకేతం ఎగరవేస్తూ ఉంటాయన్నమాట.
వీళ్ళు చదువుకునేటప్పుడు కూడా ఏంటంటే ఎలక్షన్ కాంపిటీషన్లో వీళ్ళదే ప్రైజ్ వస్తుంటుంది. నాటకాలు వేయటంలో, మోనో యాక్షన్స్ వేయటంలో వీళ్ళకి ప్రైజ్ వస్తుంటుంది. తర్వాత వీళ్ళకి ఆటల్లో కూడా వీళ్ళకి ప్రైజ్ వస్తూ ఉంటుంది. అయినట్టయితే మనము ఎప్పుడూ కూడా మనం శ్రద్ధ వహించాలి. వీళ్ళది ఒకటే కాన్సెప్ట్ తోటి ఉంటారనమాట. వీళ్ళది వ్యాపార దృక్పథమైన మనస్తత్వం. అంటే రవి, బుధుడు, శుక్రుడు వ్యాపార మనస్తత్వమైన దృక్పథం. అది వ్యాపారం చేస్తూనే దాన్ని ఒక ఇండస్ట్రీగా మలుచుకోగలరు, మలుచుకోండి ఇది చేయగలరు. ఎందుకంటే ఆకర్షణ ఉంటుంది, బాగుంటుంది. ఆపోజిట్ గ్రహాలు ఏం లేవు. కానీ ఏంటంటే ఇప్పుడు రవి, శుక్రుడు, బుధుడు అనమాట. రవి ఒకటో ఒకటి, బుధుడు ఐదు, ఈ రెండు కలిస్తే శుక్రుడు. అయితే ఇక్కడ రవి బు రవి బుధులు ఎప్పుడైతే కలిసారో ఆటోమేటిక్గా రవి బుధులు బుధాదిత్య యోగాన్ని ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ఒకటి ఐదు అనేటిది రవి ఒకటి, ఐదేమో బుధుడు కాబట్టి ఇవి రెండు కూడా అంకెలు కలిస్తే బుధాదిత్య యోగం ఉంటుంది. అది పెద్ద వ్యాపారానికి సింబలు, ప్లస్ అకౌంట్స్ రాయటానికి సింబలు, తర్వాత ఆడిటర్స్ అవ్వటానికి కూడా సింబల్ అనమాట. అందుకు ఆ యాంగిల్లో కూడా ఉండేవాళ్ళు ఉంటారు. ఇవి రెండు కలిపితే ఏమొస్తుంది అంటే ఆరు వచ్చింది. ఆరు వచ్చినట్టయితే ఈ ఆరు ఈ రెండు కలిసినప్పుడు రవికి శత్రువు రవికి శత్రువు శుక్రుడు, కానీ బుధుడికి మిత్రుడు. అంటే అందులో ఒకటికేమో ఆరు శత్రు సంఖ్య, ఐదుకేమో ఆరు మిత్ర సంఖ్య. కాబట్టి ఈ యొక్క ఆరు ఐదుతో కలిసి ఒక విధమైన ఆకర్షణీయమైన వ్యాపారాలు చేయటానికి ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఒకటి ఏం చేస్తుందంటే శుక్రుడికి వ్యతిరేకం కాబట్టి బుధుడిని లాక్కోవడానికి చూసి నువ్వు ఆ వ్యాపారం చేయవద్దు, ఆ వ్యాపారం నీకు నష్టపోతావు, అంత ఆకర్షణ ఉంటుంది, అంత ఆకర్షణ మనం మాటలు చెప్పి అమ్ముకోవాల్సిన అవసరం ఏంటి, కష్టపడాలని ఈ రవి చెప్తుంటాడు. రవి చెప్తుంటే ఈ యొక్క బుధుడు కమ్యూనికేషన్ కదా, యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం ఉంది కాబట్టి సరే అయితే ఒకసారి ప్రయోగం చేసి చూద్దాం, శుక్రుడు చెప్పినట్టుగా మనం విందాం, అందుకే కాకపోతే నీ మాట వింటాను అంటుందన్నమాట. అంటే ఇక్కడ ఈ యొక్క బుధుడు ఏం చేస్తాడంటే తన మిత్రగ్రహమైన శుక్రుడితోటి అంటే ఆరుతోటి కాంబినేషన్ అవుతూనో మంచి చేయటానికి చూస్తుంటాడు. ఈ యొక్క రవి కూడా మిత్రుడే, అంటే బుధుడికి ఇక్కడ రవి మిత్రుడు, శుక్రుడు మిత్రుడు. కాబట్టి ఏంటంటే బుధుడు తన యొక్క గేమ్ ఆడుకుంటుంటాడు. కానీ రవి శుక్రులు మటుకు శత్రువులు కాబట్టి ఈ రవి మాట వినొద్దని బుధుడు బుధుడు శుక్రుడు చెప్తాడు, శుక్రుని మాట వినొద్దనేమో రవి చెప్తుంటాడు. కానీ వీళ్ళ ఇద్దరిని వీళ్ళిద్దరిని కూడా దీనికి ఏంటంటే అనుసంధానం చేస్తాడు బుధుడు. అంటే ఇక్కడ బుధుడు యొక్క పాత్ర ఎక్కువ ఉంటుంది. అంటే ఈ యొక్క రవి శుక్రులను కలిపే పాత్ర బుధుడు తీసుకుంటాడు కాబట్టి అనుసంధానం ఉంటుంది. కాబట్టి రవికి ఆటోమేటిక్గా తాత్కాలిక మిత్రుడు అయిపోతాడు శుక్రుడు, శుక్రుడికి కూడా తాత్కాలిక మిత్రుడు రవి అయిపోతాడు. అయ్యి అప్పుడు వీళ్ళ ముగ్గురు కలిసి ఈ యొక్క వ్యక్తిని ఒక విధమైన ఉన్నత స్థితికి తీసుకెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఉన్నత స్థితికి తీసుకెళ్ళి అటు మంచి స్టేజ్కి తీసుకెళ్తాడు. అంటే వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, లేదు అన్నట్టయితే ప్రొఫెషన్ ప్రొఫెషనల్ అన్నమాట. అంటే వృత్తిపరంగా కానీ అనేక రకాలుగా ఇతనికి మంచి చేస్తుంటాడనమాట. అంటే ఏ విధంగా మనం ఆలోచన చేయాలి, ఇదే విధంగా మనం ఆలోచన చేసినప్పుడు వాళ్ళ జాతకం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నట్టయితే వాళ్ళకి రవి రవి మౌంట్ బాగుంటుంది చేతుల్లోనూ. అదేవిధంగా బుధుని యొక్క మౌంట్ కూడా బాగుంటుంది, శుక్రుని యొక్క మౌంట్ కూడా బాగుంటుంది. కానీ ఇక్కడ రవి శుక్రులు శత్రువులు కాబట్టి ఎవరో ఒకళ్ళు మౌంట్ వీక్ అయ్యే అవకాశం ఉంది. అయితే శుక్రుడు బుధుడు, రవి బుధుడు మిత్రు మిత్రులు కాబట్టి బుధుడు ఒక మౌంట్ చాలా బాగుంటుంది. అంటే ఏనే ఏది ఏమైనప్పుడైనా సరే వీళ్ళు వ్యాపారం చేస్తే అన్ని విధాలా సక్సెస్ అవుతారని నేను చెప్తున్నాను. చాలా బాగుంటుంది. వీళ్ళు ఆకర్షణీయమైన వ్యాపారాలు చేస్తే బాగుంటుంది అని నేను చెప్తున్నాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. మరలా ఇంకో వీడియోతోటి మీ ముందుకు నేను వస్తాను. అంతవరకు సెలవు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K V Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.